2023లో డాక్టర్ విభూషణియ, డాక్టర్ లోకేశ్వరన్ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరూ కూడా తమిళనాడుకి చెందినటువంటి వారు. పెళ్లి చేసుకున్న తర్వాత హనీమూన్కి వెళ్ళడానికి జీటీ హాలిడేస్ అనే ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ సంస్థ వాళ్ళని ఇండోనేషియా తీసుకెళ్ళింది. అంటే ఒక ప్యాకేజీలో అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళేమొచ్చేసి ఇండోనేషియాలో సముద్రం లోపలికి బోటు ద్వారా వెళ్ళారు. అయితే ఆ బోటు ద్వారా వెళ్ళిన తర్వాత అక్కడ అలల తాకిడి ఎక్కువైపోవడంతో ఆ బోటు తిరగబడిపోయి అక్కడ వీళ్ళిద్దరూ పడి చనిపోయారు. ఇది 2023లో జరిగింది. అయితే ఇక్కడ తన పెళ్లి కూతురైనటువంటి విభూషణీయ తండ్రి తిరుజ్ఞాన సెల్వం గారు అయితే ఈ వినియోగదారుల ఫోరం కింద అయితే వీళ్ళ మీద కేసు వేశారు, ఈ జీటీ సంస్థ మీద, ఈ జీటీ హాలిడేస్ సంస్థ మీద. ఏంటంటే ఇది ఇక్కడ చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఈ విషయం ఏమొచ్చేసి ఆ సంస్థకి తెలియదా, అయినా సరే నిర్లక్ష్యంగా వ్యవహరించింది, దానివల్ల నా కూతుర్ని నా అల్లుడిని నేను కోల్పోయాను, కాబట్టి నష్టపరిహారం కింద 1,50,00,000, వాళ్ళిద్దరూ కోల్పోయినందుకు నేను పడే మానసిక క్షోభకి 50 లక్షల రూపాయలు, మొత్తం 2 కోట్ల రూపాయలు నష్టపరిహారంగా ఇవ్వాలని అయితే ఆ సంస్థ మీద అయితే కేసు వేయడం జరిగింది. అయితే 2 సంవత్సరాలుగా ఈ కేసు పరిశీలిస్తున్నటువంటి ఈ వినియోగదారుల కేసు అయితే నష్టపరిహారంగా 1,50,00,000, అలాగే మానసిక వేదన కోసం 10 లక్షల రూపాయలు అయితే ఇప్పించడం జరిగింది. మనం ఇంతకుముందు కూడా చూసాం రాజా రఘువంశీ చనిపోవడం మేఘాలయలో. అదేంటంటే భార్య అతడి చేత హత్య చేయించింది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇలా చాలా మంది చనిపోతున్నారు. ఈ హనీమూన్ పేరుతో వెళ్ళేటువంటి వారు ప్రమాదాలకు గురై చనిపోతున్నారు, హత్యలకు గురై చనిపోతున్నారు. ఈ మేఘాలయ అలాగే అటువైపు వెళ్తున్నటువంటి సిక్కిం, షిల్లాంగ్ ఇటువైపు వెళ్తున్నటువంటి ప్రాంతాల్లో హనీమూన్ కోసం వెళ్తున్నటువంటి జంటలు, బంగారంతో వెళ్ళినటువంటి వారు చాలా మంది అక్కడ గైడ్లు, అలాగే అక్కడ ఏజెంట్స్, వీళ్ళందరూ కూడా అంటే వెహికల్స్ ఏజెంట్స్ ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా మన దక్షిణ భారతదేశానికి చెందినటువంటి వారు వెళ్తే అక్కడ వాళ్ళని చంపేసి ఆ బంగారంతో ఉడాయించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.